పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ను గెలిపించాలని కోరుతూ మే తొమ్మిదిన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పట్టణానికి విచ్చేయనున్నారని ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు చెన్నూరు సమ్మయ్య మాదిగ తెలిపారు. ఎమ్మార్పీఎస్ మండల ఇంచార్జ్ జీడి సారంగం ఆధ్వర్యంలో మందమర్రి పట్టణ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమ్మయ్య మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో నిర్వహిస్తున్న ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ పోరాటం చివరి దశకొచ్చిందని, వర్గీకరణపై నరేంద్ర మోడీ ఇచ్చిన హామీ మేరకు జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎమ్మార్పీఎస్ బీజేపీకి సంపూర్ణ మద్దతు తెలుపుతూ బీజేపీ అభ్యర్థుల గెలుపు కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో రెడ్లు మాలల పాలన నడుస్తోందని, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సామాజిక న్యాయాన్ని పూర్తిగా విస్మరించిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు బీజేపీ పార్టీకి బేషరతుగా మద్దతు ప్రకటించడం జరిగింది. ఆ మద్దతులో భాగంగా గౌరవ నరేంద్ర మోడీ గారు, ఈ దేశ ప్రధానమంత్రి గారు వర్గీకరణ చేస్తా అని చెప్పి మాటిచ్చి ఆ మాటకు తగ్గట్టుగా మాదిగలకు ఏమేం కావాలని చెప్పేసి ఒక సంక్షేమ రంగాల్లో ముందుకు తీసుకుపోవడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి మాదిగల అభివృద్ధి కోసం దోహదపడుతున్నటువంటి బీజేపీ పార్టీకి మాదిగలు ఏదైతే మద్దతు ప్రకటించి ఆ మద్దతును ఓటు రూపంలో బీజేపీకి అందించాలని ఏదైతే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకోవడం జరిగిందో దానికి అనుకూలంగా ఈ నెల తొమ్మిది తారీఖున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏదైతే మందమర్రి పట్టణంలో పట్టణంలో సింగరేణి గ్రౌండ్లో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు మందకృష్ణ మాదిగ గారు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ బహిరంగ సభకు మాదిగ నేత కాని మరియు అట్లాగే బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ అభిమానులు, మందకృష్ణ మాదిగ గారి అభిమానులు మాదిగలకు జరుగుతున్నటువంటి ఏదైతే అన్యాయాన్ని ఏబీసీడీ వర్గీకరణకు మద్దతుదారులందరూ ఈ సభకు రావాలి. ఏదైతే మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా మాదిగల కోసం పోరాటం జరుగుతుంది. ఆ పోరాటానికి ఒక ముగింపు పలకడం కోసం నరేంద్ర మోడీ మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతుగా ఈరోజు బీజేపీ పార్టీని గెలిపించుకోవడం కోసం మాదిగలందరూ ఏకపక్షంగా ముందుకొచ్చి బీజేపీ పార్టీని గెలిపించుకోవాలి. ఇక్కడ ఒక పేద మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి గోమాస శ్రీనివాస్ గారనే ఏదైతే బీజేపీ అభ్యర్థిగా ఇక్కడ పార్లమెంట్లో ఎంపీ అభ్యర్థిగా నిలబడడం జరుగుతుంది. ఈ బీజేపీ పార్టీ అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి గోమాస శ్రీనివాస్ గారిని మనం అందరం గెలిపించుకోవడం కోసం గోమాస శ్రీనివాస్ గారికి మాదిగలు మరియు నేతకానిల మద్దతు కూడగట్టి ఓటు రూపంలో అందించడం కోసం ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలందరూ, ఈ పెద్దపల్లి ప్రాంత ప్రజలందరూ, ముఖ్యంగా మాదిగ నేతకానిలందరూ ఈ సభకు తరలి రావాలి. ప్రతి ఒక్కరూ మందకృష్ణ మాదిగ గారి ఏదైతే రాకను స్వాగతించి ఈ సభను పెద్ద స్థాయిలో విజయవంతం చేయాలి. ఇక్కడ కుటుంబ పాలన సాగుతుంది. కాంగ్రెస్ పార్టీలో నాడు బీఆర్ఎస్ పార్టీలో ఒక దొర కుటుంబం ఏదైతే ఉంటే, ఈ రోజు కే ఏదైతే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఒక జిల్లాకు ఒక కుటుంబ పాలన, ఒక పార్లమెంట్కు ఒక కుటుంబ పాలన కొనసాగుతుంది. విజయవంతం చేద్దాం మాదిగ నేత కానీల రాజకీయ గర్జన మహాసభను. విజయవంతం చేద్దాం మందకృష్ణ మాదిగ గారు జ- జరిగే సభను. ఓటేద్దాం బీజేపీ పార్టీకి. మాదిగలారా, మాదిగలారా.